నా పేరు జగన్నాథం ఆగిరిపల్లి బార్బర్ షాపులో చేసుకుంటున్నాను నేను ముప్పై ఐదు సంవత్సరాల మళ్ళీ చేస్తున్నాను నా అపన్నే జీవనాధారం కూడా ఇదే మాకు ఇంకేం దిక్కులేదు మాకు చెంటి భూమిలో ఇల్లు కట్టుకుని ఉంటున్నాం ఆ చెంటి భూమి కూడా సాగుతలేదు మాకు ముగ్గురు పిల్లలు ఇద్దరు ఆడపిల్ల తర్వాత బాబు పెద్ద అమ్మాయి సరిపోయింది పెద్ద అమ్మాయికి పాప ఆ పాప కూడా చూడలేదు చూడండి అని తోలేసారు ఇక మేమే మా దగ్గరే పెట్టుకుంటున్నాం మేమే చూస్తున్నాం ఆ పిల్లకి కూడా మా మిస్సెస్ గారు కూడా చేయగారు పడిపోయింది నేనే వంట చేస్తున్నాను నేనే అవును వండి పెడతాను మొత్తం మళ్ళీ అసలు ఏమి వాదన కూడా ఏం లేదు మీరే మాకు స్నాయం చేయాలి మీరు వచ్చినందుకు కూడా మాకు ఇప్పుడు ఈ షాపు ప్రాబ్లం ఉంది బడ్డీ కొట్లో పెట్టుకున్నారు వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ వీళ్ళకి కట్టేయాలి తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ సిక్స్ మంత్స్ ఇలా కట్టగలుగుతారా ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు చేసి కొంచెం శాంతం పడిపోయింది నేనే అమ్మ గారు ఉండాలి అండి అమ్మాయి రూపాయలు డబ్బులు బాబు గారు నన్ను మా షాప్ కి రావడం జరిగింది మా నాన్నగారితో మాట్లాడటం జరిగింది మూడు సెంట్లు ఇలా స్థలం నీకు కేటాయిస్తాను మీ నాన్నగారికి మూడు సెంట్లు ఇస్తాను ఇల్లు కట్టిస్తాను మీరు ఈ షాప్ ఇద్దరు ఒక షాప్ లో చేసుకోవాలి మీకు సెంట్ స్థలం కేటాయిస్తాను మీ కుటుంబాన్ని పైకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను ఇంకేం కావాలి అని చెప్పి అడిగారు మా ఇంట్లో కొద్దిగా మామ్ గారు ప్రయాల్స్ వచ్చిందంటే పెన్షన్ వస్తాను రార్లేదు నేను కలెక్టర్ గారికి ఇమ్మీడియట్ గా పెన్షన్ కూడా చేయమని చెప్పారు ఇక రెండు లక్షల ఆర్థిక సాయం కూడా అందించారు మా బాబు గారు బాబు గారు మా బీసీలకి చాలా అందగా ఉంటున్నారు